కొందరికి కొత్త వాళ్ళని ఇంట్రడ్యూస్ చేయాలంటే అంటే అది గొలో ఇష్టమో ఏదో బాగా ఆ, అంటే ఎందుకయ్యా మామూలుగా ఎవరితోటైనా తీసుకోవచ్చు కదా సినిమా అంటే yeah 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 అని చెప్పి మళ్ళీ మళ్ళీ ఇంకా కొత్త వాళ్ళు ఇంకా తెలియని వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటాడు రామ్మోహన్. సో నేనే రెండు మూడు సార్లు పేర్లు అడగాల్సి వస్తుంది, అతను ఎవరు, ఇతను ఎవరు, అతను ఎవరు అని. బట్ ఆ ప్లెజర్ వల్ల, ఆ చేయటం వల్ల earlier lot of successful people have come and in future also lot of successful people will come hopefully. Ram రామ్ని I want you to introduce all these people so that everybody knows. ఇవేంటంటే extreme cases, one interior Telangana, one distant Vizag, అలా అక్రాస్ the state అన్నమాట. ఆ మూల నుంచి ఈ మూల దాకా ఇంట్రడక్షన్స్ ఉన్నాయి. మ్యూజిక్ వచ్చి మన ప్రాణం ఆ, ఆ, కమలాకర్ చేశారమ్మా. Very good music, very good background score. This film is now being planned for twenty fourth December. మామూలుగా ఏంటంటే ఉయ్యాల జంపాల క్రిస్మస్ చేసాం, ట్వంటీ ఫిఫ్త్ అది సండే అయిందని ట్వంటీ ఫోర్త్ అని పెట్టాం. So it open everywhere on twenty fourth all over the world, overseas, India అంతా కలిపి. See again a very young team, young dreams. ముచ్చటేస్తూ ఉంటుంది వాళ్ళ పాపం వాళ్ళ కలలు. అంటే ఆ, అదే ఫిఫ్టీ ఇయర్స్ దాటిందా పృథ్వీ చెబుతుంటే థర్టీ ఇయర్స్ అని, మనం కూడా ఫిఫ్టీ టూ ఇయర్స్ కంపెనీ లాగా ఉండి యంగ్స్టర్స్ని చూస్తూ ఉంటే ఇలాంటి hundreds of people are there in the state, lot of people with lot of dreams. వాళ్ళ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసి సెల్యులాయిడ్లోకి ఎక్కి సక్సెస్ఫుల్గా అయితే there is no better pleasure than that. So I wish this entire team that has dreamt about cinema, wanted to be in movies, and now making it into the films and coming out with a good product, I wish them all the best. And మీ అందరి సపోర్ట్ ఉంటే this film will go. Already in the social media, digital మీడియాలో it has already been sold overseas. There is good hype, further hype, further encouragement and support from all of you will help all these people and many more people's dreams come true in future also. Uh, అందరికీ ఆశ చే- చేయాలని చెప్పి, కానీ మంచి ప్రోడక్ట్ చేసి అది రిలీజ్ చేసి బాగా ఆడించడం అనేది not an easy task. Many times we are successful. I hope we are successful again, but for this we need all your support and help. మా నాన్నకి ఒంట్లో బాగాలేనప్పుడు నేను బెంగళూరులో ఉండేవాడిని. బెంగళూరులో ఉన్నప్పుడు ఈ అబ్బాయి రామ్మోహన్ ఒకసారి ఈ అబ్బాయిని తీసుకొచ్చి నాకు అక్కడ కథ చెప్పాడు. In that sad mood he made me laugh. So I said okay, go ahead and do it. ప్రతి చిన్న సినిమా చేస్తున్నప్పుడు భయం, ఎందుకంటే బిట్వీన్ ఇప్పుడు పెద్ద సినిమాల కంటే it has a standard. ఇదేదో ఈ పాట ఉంది, ఈ ఫైట్ ఉంది, ఇలా ఉంటుంది, అలా ఉంటుంది అనేది we just get a clear understanding of those films. ఈ సినిమాలు చేస్తున్నప్పుడు ఆపోజిషన్లు, చుట్టూ ఉండే ఆపోజిషన్లు, ఇప్పుడు why did we decide this release ఇంకో అంటే we're not even finding slots for these films. To get slots for these films, to get theatres for these films, అదే పెద్ద ఛాలెంజ్ అయిపోతుంది. ఏ వీక్లో తీసుకొచ్చేస్తే బయటపడిపోతామా లేదా, because market is so crowded. But at the same time, whenever we're coming up with a good product, we have successful we're successful. ఫైనల్గా audience are always right, there is no doubt about it. We think they made a very innocent film, true to its nature. అంటే గోదావరి ఖనిలో ఎలా ఉంటుందో అలాంటి సినిమా తీ- చేయగలిగారు. అందుకనే పబ్లిసిటీ కూడా అలానే చేశారు. They shot it in real locations. ఆ ఏరియాల్లో ఒక తెలియని ప్లెజెంట్నెస్ని they were able to capture on to the screen. I think that is what has to work and make this film good. It has a nice love story, it has some demonetization effect కూడా ఉంది ఈ సినిమాలో. అంటే దాంట్లో మనీ లాండరింగ్ ఇష్యూలు కూడా ఉన్నాయి. తెలియకుండా అది అప్పుడు కథలో అనుకున్నారు, ఇప్పుడు వస్తే ఇప్పుడు ఏంటి మనం ఇప్పుడు ఈ నవంబర్ ఎయిత్ నుంచి మార్చి కథ రాసినట్టు ఉంటుంది. బట్ అవి కూడా ఉన్నాయి. And Kamalakar has done a good background track. Our gauge is cinema ఎవరో ఓవర్సీస్ కొన్నారు, ఒక షో ఏదో టెస్ట్ షో వేస్తే వేరే డిస్ట్రిబ్యూటర్ వాళ్ళ మనుషులు చూసి ఆ డిస్ట్రిబ్యూటర్ దగ్గర నుంచి కొంచెం ఎక్స్ట్రా డబ్బు ఇచ్చి మళ్ళీ కొన్నాడు. అంటే అది డబ్బు పెట్టినవాడు ఎమ్మడి పడుతున్నాడు అంటే కొంచెం ఏదో ఉందనే ఆశతోటి ఉన్నాం.
ఇప్పుడు మెయిన్ లీడ్గా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. సో I'm very happy అండి. ఆఫ్టర్ స్వాతి నేను మళ్ళీ ఇంకో తెలుగు అమ్మాయితో సినిమా చేస్తున్నాం and she's done excellent job. Next Vishwadev అండి. Vishwadev Rachakonda అని, ఆ, రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారు, రాచకొండ రావి శాస్త్రి గారి మనవడు, ఆ, వైజాగ్ అబ్బాయి. ఆ, నేను ఏదో షార్ట్ ఫిలింలో చూసి పెట్టుకున్నాను. టూ ఇయర్స్ చాలా కష్టపడి <laughs> నాతో పాటే ఉండి ఆ, చాలా రిహర్సల్స్ చేసి చేశాడు. ఆ, రాజు అండి, మా ఆ, మా కంపెనీ ఉయ్యాల జంపాల్లో బుజ్జిగాడు రోల్, ఆ, ఖమ్మం బేస్డ్ అబ్బాయిది. సో నెక్స్ట్ రాము అండి, జబర్దస్త్లో పాపులర్ అయ్యారు. దాని ముందర నేను యాక్చువల్లీ మనం ఫిఫ్టీ డేస్ ఫంక్షన్లో ఆయన డైరెక్టర్ విక్రమ్ రోల్ వేసి మనందరినీ బాగా నవ్వించాడు. ఆయనకి నేను ఫోన్ చేసి ఇలా సినిమా అండి అంటే నేను మానేశానండి అన్నారు. ఆయన ఫేమస్ ఫ్లూటిస్ట్ కూడా. దాని తర్వాత మళ్ళీ ఫోన్ చేసి మీ గురించి కనుక్కున్నాను అని ఆయన వచ్చి సినిమా చూశారు, చూసి టేకప్ చేశారు. సో నేను చాలా రుణపడి ఉన్నాను ఆయనకి. And special real special mention to my own ఆ, నాని, న్యాచురల్ స్టార్ నాని ఆ, అండగా నిలబడి త్రూ అవుట్ the making, అన్న you will succeed, you don't worry అని, వాయిస్ కూడా ఇది నువ్వు ఇలా చెప్తే బాగుంటుంది అంటే ప్రాంప్ట్గా చెప్పి he's been very very supportive. And చిన్న సినిమాలకి ఆ, సురేష్ బాబు అన్నట్టు ఆ, ఒక అది అంటే నేను నైంటీ సెవెన్లో నైంటీ సిక్స్ నైంటీ సెవెన్లో నేను ఆయన క్లోజ్ అయ్యాను. నాకు అప్పటి నుంచి నాయుడు గారు అని చిన్న సినిమాలు చేస్తూ ఉండేవారు స్టూడియోలో నేను పనిచేసేటప్పుడు. అది దానికి ఫైట్ పెట్టడము, దాని తర్వాత I think అల్లరి, ఆ, దాని తర్వాత అష్టాచమ్మ, దాని తర్వాత ఉయ్యాల జంపాల, అన్నిట్లో I always travelled. So ఆ చిన్న సినిమాలు చేయాలి, కొత్త టాలెంట్ ఎంకరేజ్ చేయాలి అనేది ఆ, నాయుడు గారి దగ్గర, సురేష్ బాబు దగ్గర it's part of, అంటే ట్రై చేస్తూ ఉండాలి, కొత్త టాలెంట్ వస్తూ ఉంటేనే మనకి ఎంకరేజింగ్ ఉంటుంది.
రంగారెడ్డి. నేను ఉయ్యాల జంపాల సినిమా అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశాను. నేను విరించి నాకు ఫ్రెండ్. ఆ టైంలో నాకు రామ్మోహన్ గారితో పరిచయం ఉంది. అప్పట్లో నేను మా టౌన్లో జరిగిన ఇన్సిడెంట్స్, చాలా ఫన్నీ ఇన్సిడెంట్స్ అన్నీ చెప్పేవాను అనమాట. బాగా నవ్వుకునే వాళ్ళం మేము. వీటిని బేస్ చేసుకుని ఒక కథ రాస్తే బాగుంటుంది అని చెప్పి అనుకున్నాం మేము. అప్పుడు కథ రాయడం స్టార్ట్ చేసినాము. చాలా రియలిస్టిక్ అప్రోచ్ తోటి వెళ్ళామండి. స్టోరీ అంతా అవుట్ అండ్ అవుట్ హ్యూమర్ అనమాట. మంచి స్టోరీ అయిపోగానే ఇంతకుముందు సురేష్ బాబు గారు చెప్పినట్టు ఆయనకి వెళ్ళి నేరేషన్ ఇవ్వడము, ఆయనకు కూడా నచ్చడంతో సినిమా టేకాఫ్ అయింది. ఆ, ఈ సినిమా గురించి చెప్పాలంటే అంటే ప్రతి ఒక్కరికి వాళ్ళ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్ గుర్తొస్తాయండి ఈ సినిమా చూస్తే. ఇక మ్యూజిక్ గురించి చెప్పాలంటే కమలాకర్ గారు మ్, సినిమా అంతా ఒకలాగా తీస్తే తర్వాత సాంగ్స్ ఆర్ఆర్తో నేను నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లారు. ఈ సినిమా మీరు అందరూ చూసి ఏం చేస్తారని కోరుకుంటూ, యా, thank you.
Pittagoda గురించి చెప్పే ముందు I would like to thank Suresh Babu గారు అండ్ సన్షైన్ ప్రొడక్షన్స్. ఎందుకంటే ఉయ్యాల జంపాలలో ఒక సపోర్టివ్ రోల్ లాగా నేను స్టార్ట్ అయ్యి and I'm I'm doing my debut as my lead in Pittagoda, which is a very big thing for me. I'm very thankful for both of sirs, teachers here. And Pittagoda గురించి చెప్పాలంటే, so this is all this is this is Pittagoda. This is my Pittagoda team, and four of us, four, this four and five five of us, we worked very hard for this. And ఎలా అంటే గోదావరి ఖని అనేది అక్కడ వేడి, ఆ వేడిలో మేము అంత కష్టపడి అన్ని అన్ని రోజులు ఉండి, and it was an experience. It was a very very good experience, I would say that. ఇంకా సో మ్యూజిక్ గురించి చెప్పాలంటే కమలాకర్ గారు, he highlighted he highlighted the movie with his songs and his R R. I'm very thankful for that. And yeah, please do me support కావాలి మాకు. And thank you for like for everything, and yeah, thank you.
Honored and privileged to be sharing this podium with Suresh Babu garu. Thank you so much, sir, for the giving this opportunity. Uh, Sunshine Cinemas in association with uh, Suresh Productions అండి. అంటే ఈ బ్యానర్లో నేను, నాతో పాటు మా మా నలుగురు డెబ్యూ అవుతామని నేను కల్లో కూడా ఊహించలేదు. ఇప్పటికీ అసలు ఏం అర్థం కావట్లేదు.
సో ఈ ఈ బ్యానర్లో లాంచ్ అవుతున్నాం. అండ్ పిట్టగోడ అనే సినిమా ఇప్పుడు మీ ముందుంది, రెడీ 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 అయింది. సో మీరు చూసినప్పుడు మీకు తెలుస్తుంది. ఆ, ఇంకా చెప్పాలంటే టూ ఇయర్స్ బ్యాక్ అండి ఒక షార్ట్ ఫిల్మ్ చేశాను. పిట్టగో ఒక షార్ట్ ఫిల్మ్ చేసినప్పుడు రామ్మోహన్ గారు ఆ షార్ట్ ఫిల్మ్ చూసి నన్ను పిలిచారండి. పిలిచి ఆ, ఒక ఒక ఆడిషన్ చేయించారు పిట్టగోడ దీనికి. ఆ, అక్కడి నుంచి జర్నీ స్టార్ట్ అయిందండి. It was a wonderful journey. చాలా నేర్చుకున్నాను చాలా. అంటే నేను నేను వైజాగ్ నుంచి, సో ఈ తెలంగాణ యాక్సెంట్ చాలా నర్చర్ చేశారు. రామ్మోహన్ గారు లీడర్లా ఉండి మా అందరినీ ముందుకు నడిపించారు. అంటే మా మిస్టేక్స్ని కరెక్ట్ చేస్తూ, మేమైనా బాగా చేస్తే దాన్ని ఎంకరేజ్ చేస్తూ. సో ఇంకా మా డైరెక్టర్ గారు ఇందాక చెప్పినట్టు చాలా రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ ఉంటాయి, రియల్ లైఫ్ మాటలు అవన్నీ స్క్రీన్ మీదకి తీసుకొద్దామని ఒక విజన్ని రామ్మోహన్ గారు, సురేష్ బాబు గారు సపోర్ట్ చేసి మా అందరికీ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా రుణపడి ఉంటాను sir. Thank you so much. ఇంకా మ్యూజిక్ మీరు చూస్తూనే ఉన్నారు, చాలా మంచి రెస్పాన్స్ వస్తున్నది. కమలాకర్ గారు మామూలుగా ఇవ్వలేదు music and background score. D O P గారు చాలా బాగా చేశారు. అంటే ట్రూ టు the script, ఎలా స్క్రిప్ట్కి ఏం కావాలో అలా చేసి ఆ, తీసుకెళ్లారు సినిమాని. సో ఇంకెక్కువ చెప్పను, మీరు చూసి మీరు ఎంజాయ్ చేస్తారని నేను నమ్ముతున్నాను.
ఈ క్యారెక్టర్ ఇచ్చినందుకు రామ్మోహన్ గారు సార్ ఆ, చాలా thanks అండి. అంటే యాక్టింగ్ కోసం ఇక్కడికి వచ్చి తిరుగుతున్నప్పుడు, బయట తిరుగుతున్నప్పుడు ఎంత తిరిగాం సార్, అదే ప్లేస్లో పోస్టర్ పడేసరికల్లా ఒక టెన్ డేస్ నుంచి కన్ఫ్యూజ్లో ఉంటున్నాను సార్, ఏం అర్థం కావట్లేదు. ఒకసారి అలా అలా తిరుగుతున్నాను, నిజంగా నేనేమో కాదని చెప్పేసి. ఇంత పెద్ద బ్యానరు సన్షైన్ సినిమాస్ అంటే ఇక ఉయ్యాల జంపాల, నాకు ఒక విధంగా ఫుడ్ తింటున్నానంటే సార్ ఉయ్యాల జంపాల బుజ్జి అనే క్యారెక్టర్ ద్వారా ఇక్కడ నిలబడ్డాను సార్. దాని తర్వాత ఈ సినిమాలో ఇంత మంచి క్యారెక్టర్ అనుదీప్ గారు ఇంత గొప్ప బ్యానర్లో ఇలా మేము రావటం నాకు చాలా హ్యాపీగా ఉంది సార్.
నేను ఇండస్ట్రీకి వచ్చి పదమూడు సంవత్సరాలు అయిందండి. అప్పుడు మా నాన్న తిట్టేవాడు, ఏంట్రా ఏం చేస్తున్నారు అంటే, అప్పుడు గ్రూప్ డాన్సర్గా స్టార్ట్ అయ్యి అండ్ జబర్దస్త్ అలా చేసుకుంటూ కొంచెం పేరు వస్తే మా డాడీ ఏం చేస్తున్నావు ఏంటి డబ్బులు పంపించట్లేదు అని చెప్పి తిట్టేవాడండి. సో నేను మనం ఫిఫ్టీ డేస్లో విక్రమ్ కే కుమార్ సార్ గారిని ఇమిటేట్ చేయడం, అక్కడికి సురేష్ బాబు సార్ గారు, రామ్మోహన్ సార్ గారు, రాఘవేంద్రరావు గారు, నాగార్జున గారు, అందరూ అతిరథ మహారథులందరి మధ్యలో నేను చేయడం నా లైఫ్లో పెద్ద అచీవ్మెంట్ అండి. దాంట్లో నన్ను చూసి, నా పర్ఫార్మెన్స్ చూసి ఎర్లీ మార్నింగ్ రామ్మోహన్ సార్ గారు కాల్ చేసి ఆఫీస్కి పిలిపించి ఆడిషన్ ఇచ్చానండి. ఎన్ని ఆఫీసులు తిరిగినా ఇలాగే ఫోన్ చేస్తారు, రేపు చెప్తానమ్మా అని అంటారు, మళ్ళీ ఫోన్ రాదులే మనకి అని చెప్పేసి అదే థాట్లో ఉన్నానండి. కానీ మళ్ళీ పిలిపించి ఈ అబ్బాయిలో ఏదో ఉందయ్యా, ఈయన్ని ఇంకోసారి ఆడిషన్ చెయ్యి అని చెప్పి అనుదీప్ సార్తో చెప్పించి ఆడిషన్ చేయించి క్యారెక్టర్ దగ్గర నుంచి లుక్ దగ్గర నుంచి అన్నీ చూసుకొని దగ్గరుండి నన్ను టేక్ కేర్ చేసి నా గుడ్ పర్ఫార్మెన్స్ వచ్చిందని నేను అనుకుంటున్నానండి. అదేవిధంగా మాలాంటి కొత్త ఆర్టిస్టులను ఎంకరేజ్ చేయడంలో సురేష్ ప్రొడక్షన్స్ వారు అండ్ సన్షైన్ సినిమాస్ వారికి చాలా thanks sir. ఎందుకంటే ఇలాంటి కొత్త వాళ్ళు వస్తున్న కొద్దీ ఇంకా సినిమాల మీద మాకున్న ప్రేమ పెరుగుతుందే కానీ తగ్గట్లేదు సార్. అండ్ రావాలనుకున్న వారికి కూడా చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది.
చూసి రామ్ సార్ చూసి "ఆ, వీడు దేనికైనా పనికి వస్తాడేమో అని చెప్పి ఒక ఆడిషన్ తీసుకున్నారు. ఆ, అది అనుదీప్ అనుదీప్ సార్ తీసుకున్నారు. చూసి "ఆ, వీడు పర్లేదు, ఏదో పనికి వస్తాడు వీడు అన్నారు. అది కూడా మీరు డిసైడ్ చేస్తారు ఆడియన్స్ చూసి. ఆ, కొత్త వారిని ఎంకరేజ్ చేయడంలో రామ్ సార్ కానీ సురేష్ బాబు గారు కానీ ప్రతిసారి ముందే ఉంటారు.